ఫస్ట్ టైం లైఫ్లో ఫస్ట్ అంటే ఫస్ట్ టైం నేను బతుకమ్మ అయితే ఆడాను. నేను ఈ గ్రూప్లో నేను ఎక్కడున్నానో, ఏ కలర్ శారీ కట్టుకున్నాను అనేది అయితే నాకు కామెంట్ చేసి చెప్పండి. కామెంట్ చేసిన వాళ్ళకి నేను రిప్లై అయితే ఇస్తాను. చూద్దాం నన్ను ఎంతమంది గుర్తుపడతారో గుర్తుపట్టారో అనేది అయితే ఈ వీడియోలో అయితే చూద్దాం. నాకైతే ఈ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అని అంటే, నేను ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం అంటే మేము వేరే వాళ్ళు వేరే అనే అంత డిఫరెన్స్ అయితే కాకుండా, నేను నా చిన్నప్పటి నుంచి నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అయితే నేను ఎప్పుడూ బతుకమ్మ అయితే నేను ఆడలేదు. నేను ఇక్కడికి వచ్చినప్పటి నుండి అంటే ఇది ఫస్ట్ బతుకమ్మ అన్నమాట. అంటే ఇన్నిసార్లు బతుకమ్మ అయింది, కాకపోతే నేను ఇంటికి వెళ్ళడం అలా జరిగిపోయింది. ఇది ఫస్ట్ బతుకమ్మ, అందుకనేసే చూద్దాం అనేసి అయితే వెళ్ళిపోయాము. కాకపోతే అక్కడ వాళ్ళు రిసీవ్ చేసుకున్న విధానం బట్టి అయితే, అంటే కొంతమందికి మీరు వేరే కదా, మేము వేరే కదా, మీరు ఇలా చేయకూడదు అనేసి అయితే అనుకుంటూ ఉంటారు వాళ్ళ మనసులో. మన పైన అంటే మన ముఖం పైన చెప్పకపోయినా కూడా వాళ్ళైతే అనుకుంటూ ఉంటారు కదా. అలా అయితే అసలు కొంచెం కూడా క్యాస్ట్ ఫీలింగ్ అనేది లేకుండా అయితే వాళ్ళు ఎంత బాగా రిసీవ్ చేసుకొని నాకు అందులో స్పేస్ ఇచ్చి, వెయ్యండి పర్లేదు ఏమవుతుంది అనేది స్పేస్ ఇచ్చి అయితే నాకు స్పేస్ ఇవ్వడం అయితే నాకు చాలా బాగా అనిపించింది. అండ్ ఓవరాల్గా బతుకమ్మ పండుగ అంటే ఇలా ఉంటుంది అనేది అయితే నేను సిటీలో ఫస్ట్ టైం నేను చూడడం. అంటే నాది పల్లెటూరే, మేము సిటీలో ఎప్పుడు మేము ఇంతలా చూడలేదు. పల్లెటూర్లలో చెరువు దగ్గర ఉండి ఆ చెరువు దగ్గరనే డ్యాన్సులు వేయడము అట్లా చూడడానికి వెళ్ళాం. కానీ ఇంత డ్యాన్స్ చేయడం అయితే నేను ఏ ఇయర్స్ నేను చేయలేదు. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అయితే నేను ఎప్పుడూ చేయలేదు డ్యాన్స్ అయితే బతుకమ్మ దగ్గర. ఫర్ the first time నేను డ్యాన్స్ చేయడం, అది కూడా సిటీలో. పల్లెటూర్లలో అయితే అంటే నేను ఇంకా ఇంటికి వెళ్ళలేదు కాబట్టి నేను చేయలేదు. ఇంటికి వెళ్ళినా కూడా నేను అక్కడ దాకా పోయి నడవలేను అనుకోండి. నడిచి నేను అక్కడ దాకా పోయి డ్యాన్స్ చేయడం అంటే అది ఇంకొక కళ. ఇక్కడ వాకింగ్ డిస్టెన్స్లో ఉంటుంది కాబట్టి, వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది కాబట్టి నేను వెళ్ళి అయితే చూద్దాం అనేసి వెళ్ళాను. కాకపోతే ఆడ డ్యాన్స్ వేయాల్సి వచ్చింది. కానీ చాలా అంటే నాకు చాలా బాగా అనిపించింది. అక్కడ డీజే సౌండ్స్ కానీ అక్కడ ఉన్న వైబ్ కానీ నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించేసింది. అలా బాగా అనిపించి నేను వేయడమే కాదు, నా చిట్టి తల్లి కూడా అందులో డ్యాన్స్ చేసింది. నా చిట్టి తల్లిని కూడా చిన్న గ్రూప్ ఉంది చూసారా, చిన్నపిల్లల గ్రూపు ముందు ఆ చిన్నపిల్లల గ్రూప్లో అయితే నా చిట్టి తల్లి ఉంటుంది. నా చిట్టి తల్లి కూడా ఏ కలర్ డ్రెస్ వేసుకుందో కూడా కామెంట్ చేయండి. అసలు నా చిట్టి తల్లిని మీరు గుర్తుపడతారా గుర్తుపట్టరా అనేది ఇంకా మీకు ఇంకో సెకండ్ టాస్క్ అన్నమాట. ఈ టాస్క్లో విన్ అయిన వాళ్ళకి నేను కామెంట్ చేస్తే నేను వాళ్ళని పిన్ చేయడమా లేదనంటే వాళ్ళకి నేను రిప్లై అనేది అయితే ఇస్తాను.
మీరు చూడండి, చూసి నా చిట్టి తల్లి ఎక్కడుంది అనేది అయితే మీరు కనిపెట్టాలి. ఇది మీకు ఒక పెద్ద టాస్కే, ఎందుకంటే నా చిట్టి తల్లిని మీరు కొంచెం కొంచెం వీడియోస్లోనే, అంటే చాలా రేర్గా ఉంటుంది వీడియోస్లో. ఇప్పుడు ఇంత దూరం నుంచి చూడమనడం అయితే అది కొంచెం కష్టమే, కానీ చూడండి. ఇంకా దగ్గరికి వెళ్ళి కూడా నేను వీడియో తీశాను నా చిరుతల్లిని. ఇంకా ఆ వీడియో కూడా చూడండి. చూసి అయితే నా చిట్టుతల్లి ఏ కలర్ డ్రెస్ వేసుకుంది, తను నా చిట్టుతల్లేనా కాదా అనేది మీరు గుర్తుపట్టాలి. నేను వీడియో తీస్తూ ఉంటే అందరు చూస్తూ ఉన్నారు, వీడియో తీస్తున్నావు ఏంటమ్మా వచ్చి డ్యాన్స్ చేయక అనేసి అయితే అంటూ ఉన్నారన్నమాట అక్కడ. చూడండి, చిన్నపిల్లల్లో ఉంటుంది. కానీ చిన్న పెద్ద అన్నీ కూడా చూడకుండా అసలు భలే వేశారు అసలు డ్యాన్స్. నాకైతే చాలా బాగా అనిపించింది అక్కడ ఆ వైబ్ చూడగానే. స్పేస్ కొంచెం తక్కువ ఉంది, కానీ అంత స్పేస్ని వాళ్ళు బాగా యూజ్ చేసుకున్నారన్నమాట. మంచిగా కంఫర్టబుల్గా డ్యాన్స్ వేస్తూ చూడండి. ఇప్పుడు ఇంకా మీకు ఇంకా క్లారిటీగా క్లియర్గా కనబడుతుంది నా చిట్టి తల్లి ఎక్కడుందో మీరు గుర్తుపట్టేయచ్చు.
చిత్తూ చిత్తుల బొమ్మ చూడి ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ చూడి ముద్దుల బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో
చూడండి ఎక్కడుందో నా చిట్టి తల్లి ఎక్కడుందో గుర్తుపట్టండి.
నీళ్ళకు పోతే.
ఇంకా ఈజీ, ఇంకా ఈజీగా గుర్తుపట్టేయచ్చు మీరు ఇందులో అయితే. నేను ఎంజాయ్ చేయడమేమో కానీ నా చిట్టి తల్లి మాత్రం చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఎప్పుడో ఆమె పుట్టినాక 3 మంత్స్కి అలా చూపించాము అంతే. మళ్ళీ ఇప్పుడు ఆఫ్టర్ 4 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు బతుకమ్మ పండుగ అంటే ఇలా ఉంటుంది. అంటే స్కూల్కి వెళ్తుంది కదా, కొంచెం స్కూల్లో కూడా పండుగలు అంటే ఇవి అలా ఇలా తెలుసుకుంటూ ఉంటుందన్నమాట. డీజే పాటలు వస్తే నాలాగే నా చిట్టి తల్లికి కూడా డీజే పాటలు వస్తే అసలు ఆగదు, కాలు ఆగదు, అలా వేస్తుంది. నాకు పర్సనల్గా అక్కడ వేసిన వాళ్ళ గ్రూప్లో అంటే గ్రూప్స్ వైజ్గా వేస్తే డ్యాన్స్ వేస్తే మాత్రం నాకు ఈ గ్రూప్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇందులో తెలిసిన ఆంటీ వాళ్ళు ఉన్నారు. ఒక్కటే సింక్లో డ్యాన్స్ వేయడం భలే అనిపించింది నాకైతే.
బాగా చేశారు. అందుకే వాళ్ళు పర్సనల్గా అంటే నాకు బాగా నచ్చింది అనేసి అయితే వీళ్ళని వీడియో అయితే తీశాను అనమాట. నాకు చాలా బాగా అనిపించింది ఈసారి బతుకమ్మ పండుగ. అండ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. బాయ్.